Hello friends, welcome to A K Real Story Point. K G F ఈ పేరు వినగానే మనకు ఏం గుర్తొస్తుంది? రాఖీ భాయ్, మెషిన్ గన్స్, ఎగిరిపడే కార్లు, హీరోయిజం. సినిమాలో KGF అంటే ఒక పవర్, ఒక సామ్రాజ్యం. కానీ రియల్ KGF కథ వేరు. అది రాఖీ భాయ్ కథ కాదు, రక్తపు కథ. అది బంగారం మెరుపుల కథ కాదు, కార్మికుల కన్నీటి కథ. బ్రిటిష్ వాళ్లు అక్కడ బంగారం ఎలా తవ్వారు? కోడిగుడ్డు అంత సైజులో బంగారం దొరికిన మాట నిజమేనా? ఒకప్పుడు లిటిల్ ఇంగ్లాండ్ అని పిలిపించుకున్న ఆ ప్రాంతం ఇప్పుడు దెయ్యాల కోటలా ఎందుకు మారింది? ఆ రోజు అక్కడ పనిచేసిన లక్షల మంది కార్మికులు పడ్డ నరకమేంటి? ఈరోజు ఏకే రియల్ స్టోరీ పాయింట్లు రియల్ KGF పక్కన పెట్టి రియల్ KGF తవ్వి చూద్దాం రండి. కర్ణాటకలోని కోలార్ జిల్లా. వందల ఏళ్ల క్రితం అక్కడి ప్రజలు మట్టిని కడిగి అందులో దొరికిన చిన్న చిన్న బంగారు రేణువులతో బతికేవారు. ఈ విషయం బ్రిటిష్ వాళ్లకు తెలిసింది. పద్దెనిమిది వందలలో జాన్ వార్రెన్ అనే బ్రిటిష్ అధికారికి ఒక విషయం తెలిసింది. అక్కడి రాజులు బంగారాన్ని భూమి పైపొరల్లోనే తవ్వేవారని. కానీ బ్రిటిష్ వాళ్లకు ఆశ ఆగలేదు. జాన్ టేలర్ అండ్ సన్స్ అనే కంపెనీ రంగంలోకి దిగింది. ఆధునిక యంత్రాలతో తవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు బయటపడింది అంతులేని బంగారు గని. ఎంత బంగారమంటే బ్రిటిష్ ఆఫీసర్లు తమ బంగ్లాల్లో బంగారు పూత పూసిన వస్తువులనే వాడేవారట. ఆ రోజుల్లో KGF లిటిల్ ఇంగ్లాండ్ అని పిలిచేవారు. ఎందుకంటే బెంగళూరు కన్నా ముందే అక్కడ కరెంట్ వచ్చింది. పెద్ద పెద్ద బంగ్లాలు, క్లబ్బులు, గోల్ఫ్ కోర్టులు, డాన్సులు, పార్టీలు. బ్రిటిష్ అధికారుల జీవితం స్వర్గంలా ఉండేది. కాని అదే ఊర్లో ఇంకోవైపు నరకముంది. అక్కడ పనిచేసే కూలీల జీవితం. తమిళనాడు, ఆంధ్ర నుండి లక్షల మంది కూలీలను అక్కడికి తరలించారు. వారికి ఉండడానికి చిన్న చిన్న రేకుల షెడ్లు. అందులో ఎలుకలు బొద్దింకలతో కలిసి బతకాలి. ఒక్కొక్క గదిలో పది మంది పడుకునేవారు. అసలు నరకం భూమిపైన కాదు, భూమి కింద ఉంది. బంగారం కోసం వాళ్ళు భూమిని ఎంత లోతు తవ్వారో తెలుసా? సుమారు మూడు కిలోమీటర్లు. అంటే ప్రపంచంలోనే రెండవ అత్యంత లోతైన గని అది. అంత లోతులో ఉష్ణోగ్రత యాభై డిగ్రీల పైన ఉంటుంది. ఊపిరి ఆడదు. శరీరం నుండి నీరు కారిపోతూనే ఉంటుంది. ఆ చీకటి సొరంగాల్లో రాక్ బరస్ట్స్ అనే ప్రమాదాలు జరిగేవి. అంటే భూమి ఒత్తిడికి రాళ్లు పేలిపోవడం. ఆ ప్రమాదాల్లో వేల మంది కార్మికులు అక్కడికక్కడే నుజ్జునుజ్జైపోయారు. కాని బ్రిటిష్ వాళ్లకు బంగారం కావాలి, ప్రాణాలు కాదు. శవాలను బయటకు తీయడం కూడా ఖర్చుతో కూడుకున్న పని అని చాలామందిని అక్కడే పూడ్చిపెట్టేవారని చెప్పుకుంటారు. ఈ గోల్డ్ ఫీల్డ్స్ కింద అంతులేని శవాల దిబ్బలు ఉన్నాయి ఫ్రెండ్స్. బంగారాన్ని మట్టి నుండి వేరు చేయడానికి సైనైడ్ అనే విషాన్ని వాడేవారు. ఆ ప్రాసెస్ అయిన తర్వాత మిగిలిన మట్టిని బయట పోసేవారు. అవే ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న పెద్ద పెద్ద కొండలు. వాటిని సైనైడ్ డంప్స్ అంటారు. ఆ మట్టిలో ఇప్పటికీ విషముంది.
గాలి వచ్చినప్పుడు ఆ దుమ్ము ఊర్ల మీద పడి అక్కడి ప్రజలకు శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్లు వచ్చాయి. మనం సినిమాలో చూసే ఆ తెల్లటి కొండలు అందమైన లొకేషన్ కాదు, అది విషపూరితమైన వ్యర్థం. స్వాతంత్ర్యం వచ్చాక ప్రభుత్వం గనులను తీసుకుంది. కొన్నేళ్లు బాగానే నడిచింది. కానీ భూమి లోపలికి వెళ్లే కొద్దీ బంగారం దొరకడం తగ్గింది, ఖర్చు పెరిగింది. బంగారం ధర కన్నా దాన్ని తీయడానికయ్యే ఖర్చు ఎక్కువైపోయింది. దాంతో రెండు వేల ఒకటిలో ప్రభుత్వం KGFని అధికారికంగా మూసివేసింది. అప్పటి వరకు కళకళలాడిన ఊరు ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. వేల మంది ఉపాధి కోల్పోయారు. బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆ బంగ్లాలు ఇప్పుడు దెయ్యాల కొంపల్లా మారాయి. తుప్పుపట్టిన యంత్రాలు, ఆగిపోయిన లిఫ్టులు గత వైభవానికి సాక్ష్యంగా మిగిలాయి. ఫ్రెండ్స్, సినిమాలో రాఖీ భాయ్ చనిపోవడంతో కథ అయిపోతుంది. కానీ రియల్ KGF కథ ఇంకా నడుస్తూనే ఉంది. పేదరికంలో అక్కడ ఇంకా బంగారం మిగిలే ఉందని అంటారు. మళ్లీ ఎప్పటికైనా గనులు తెరుచుకుంటాయని, తమ బతుకులు మారుతాయని అక్కడ మిగిలిపోయిన కార్మికుల కుటుంబాలు ఆశగా ఎదురుచూస్తున్నాయి. KGF అంటే కేవలం బంగారం కాదు, అది రక్తం, చెమట మరియు కన్నీళ్ల మిశ్రమం. మీరు KGF సినిమా చూసినప్పుడు ఈ రియల్ హీరోలని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోండి. రియల్ KGF వెనుక ఉన్న ఈ విషాదగాథ మీకు ఎలా అనిపించింది? సినిమా KGF ఇష్టమా లేక ఈ రియల్ హిస్టరీ ఇష్టమా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్లకు కూడా నిజం తెలియనివ్వండి. ఇలాంటి అన్టోల్డ్ స్టోరీస్ కోసం please subscribe to A K Real Story Point. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. జై హింద్.